విశ్వాసమనునది నిరీక్షింపబడు వాటి యొక్క
అది విశ్వాసం అనున్నది నిరీక్షింపబడిన వాటి యొక్క
నిజ స్వరూపమును అదృశ్యమైనవి యున్నవనుటకు రుజువునై యున్నది.
అది దేవుని వాక్యం చేతబట్టి, ప్రభువా బిడ్డలు లేరు నాయన, అల్లాడిపోతున్నాను ప్రభువా, నేను నా కుమారుణ్ణి నాయన నీ మాటలు చెప్పి నీ వాక్యం చెప్పి పెంచుతాను ప్రభువా, నీ భయభక్తుల్లో పెంచుతాను ప్రభువా, నాకు బిడ్డలు దయచేయి ప్రభువా. అది అడగాలి. ఎంతసేపు నాకు బిడ్డలే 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 కాదు ప్రభువా, నీ సేవలో నీకు బలమైన పరికరముగా, ఒక డాక్టర్గా, ఇంజనీర్గా చేసి, ఒక మెడికల్ మిషనరీగా, ఒక మెడికల్ సైంటిస్ట్గా ప్రభువా నీ సేవలో ప్రభువా వాడబడే బిడ్డగా, కుమార్తెగా, కుమారుడిగా చేస్తాను నాయన. అన్న చేసిన ప్రార్థన, ఎడ తెగగా చేసిన ప్రార్థన. నువ్వు అనుకుంటున్నావేమో అన్న కొన్ని సంవత్సరాలు 5, 6, 7, 10, 12 అయిపోయిందన్న, ఇంకా నాకు పుట్టరేమో అనుకుంటున్నాను. No, God can do miracle. Amen. క్రీస్తులో సమస్తము సాధ్యము. నువ్వేం చేయాలి తెలుసా? నమ్మాలి. నువ్వు నమ్మినట్లయితే నమ్మిన వానికి సమస్తము సాధ్యము. సమస్తము సాధ్యపరిచే దేవుడు. నిరీక్షణకు ఇక్కడ నాకు ఈ మాట 2-3 సార్లు చదివాను నేను, వాక్యం రాసుకుంటా. నిరీక్షణాస్పదము. నిరీక్షణాస్పదము అంటే నిరీక్షణకు ఆధారము. నువ్వు చెప్పగలగా, నీవే నా నిరీక్షణకు నీవే ఆధారము, నీవే నిరీక్షణకు నీవే ఆధారము, నా దుర్గము నీవే, నా దుర్గము నీవే, నా నిరీక్షణ నీవే. చెప్పగలగాలి, నా నిరీక్షణ నీవే. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే ప్రభువా నన్ను ఎరిగిన దేవా, ఎరిగిన దేవా. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునిపే నన్ను రూపించి నా అంతరంగమును ఎరిగిన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు అయ్యా. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. ఈరోజు నువ్వు నమ్మాలి, నా దుర్గము నీవే, నా నిరీక్షణ నీవే. ఎందుకనగా ప్రభువా నిన్నే నమ్మి ఉన్నాను ప్రభువా, నిన్నే నమ్మి ఉన్నాను. My hope is in you. నా నిరీక్షణ నీలోనే, ఎవ్వరిలో లేదు ప్రభువా. నా నిరీక్షణ నీవే, నా ప్రార్థన ఆలకించు ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే నీ కోరిక తీర్చే దేవుడు, నిన్ను రక్షించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు, నీకు స్వస్థతనిచ్చే దేవుడు, నీ హృదయ వాంఛ తీర్చే దేవుడు. అందుకే దేవుడు కీర్తన 34 నీ హృదయ వాంఛలు తీర్చే దేవుడు. నీ చేయవలసిన పని, నా దుర్గము నీవే. Personal, yes, you are my refuge అనగా నా నీవే, నా నీవే. ఇది నా మాటలు జాగ్రత్త వినాలి. నా దుర్గము నీవే, నా నిరీక్షణ, నా కోట నీవే అని చెప్పగలగాలి ధైర్యంగా. అప్పుడు చెప్పగలిగినట్లయితే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగును గాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించును గాక.